అందరికీ నమస్కారం. నేను మీ Honey Bee Ashok. మోరింగా, ఈ మునగాకు ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యం పొందింది. ఎందుకంటే దీనిలో కాల్షియం పుష్కలంగా ఉండటంతో ఎముకల పౌష్టికతకు, అంటే ఎముకలు ఆరోగ్యంగా ఉండటం కోసం, ఎముకలు బలంగా ఉండటం కోసం, ఎముకల ఎదుగుదలకి బాగా పనిచేస్తుంది. అలాగే ఇంకా జాయింట్ పెయిన్స్, ప్రధానంగా మోకాళ్ళ నొప్పులు రాకుండా ముందుగా ఈ మునగాకుని విరివిగా వినియోగించడం మనం గమనిస్తూనే ఉన్నాం. మనం ఏం చేస్తున్నామంటే మన ఫామ్లోనే ఎటువంటి ఫెర్టిలైజర్ కానివ్వండి, ఎటువంటి పెస్టిసైడ్స్ కానివ్వండి, ఎటువంటి పశువుల వ్యర్థాలు కానివ్వండి వాడకుండా ప్రకృతిలో సహజ సిద్ధంగా ఎదుగుతున్న మునగ చెట్లను ఎప్పటికప్పుడు కట్ చేస్తున్నాం. ఎందుకంటే కట్ చేస్తే ఫ్రెష్గా లేలేత చిగుర్లు అనేవి వస్తూ ఉంటాయి. ఈ లేలేత మునగ ఆకుల్ని సేకరించి తేనెలో ఇన్ఫ్యూజ్ చేస్తున్నాం. మోరింగా ఇన్ఫ్యూజ్డ్ honey అవైలబుల్గా ఉంది.